Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మనం మెహందీ క్లాస్ ఫార్టీ వన్లో అయితే ఉన్నాము. నేను మెహందీ క్లాస్ ఫార్టీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షేప్స్ని అయితే చెప్పాను. ఇప్పుడు మీరు వీడియోలో చూపించినన్ని నేను చెప్పిన షేప్సే. ఇప్పుడు ఆ షేప్స్ని మనం ఎలా ఫిల్ చేయాలి, ఫిల్స్ కూడా మన రకాల డిజైన్ తోటి ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. అయితే నేను ఆల్రెడీ షేప్స్ చెప్పాను, షేప్స్ని ట్రిక్స్ తోటి ఎలా గీయాలో చెప్పాను. అదేవిధంగా ట్రిక్స్తో గీసిన క్లాస్ చెప్పిన తర్వాత వాటిని మనం ఎలా ఫిల్అప్ చేయాలో కూడా సింపుల్ సింపుల్ డిజైన్స్ తోటే చెప్పాను. ఉండే కొద్దిగా మన క్లాసెస్ కొంచెం డెప్త్గా వెళ్దామని చెప్పేసి నేను ఈ విధంగా అయితే రకరకాల షేప్స్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడున్న ఈ షేప్సే కాకుండా చాలా రకాల షేప్స్ అయితే ఉన్నాయి. రోజు మనం షేప్స్ చెప్పుకొని వాటిని ఫిల్అప్ చేసిన తర్వాత నెక్స్ట్ షేప్స్ చెప్పుకొని మనం ఫిల్అప్ అయితే చేద్దాం. ఈ విధంగా ఇలా చాలా షేప్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్నిటి మనం డిస్కస్ చేసుకుంటూ వాటితో మనం డిజైన్ క్రియేట్ చేసుకుంటూ నేర్చుకుందాము. బట్ మీరు ఏంటంటే రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. నేను చెప్పిన ప్రతి ఒక్క క్లాస్ మాత్రం మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. మీరు ఆల్రెడీ నేను నిన్న ఈ షేప్స్ చెప్పాను కాబట్టి మీకు ఆల్రెడీ గీయటం అయితే వచ్చి ఉండాలి. నేను నిన్న చెప్పిన క్లాస్ దాని మీద నేను మళ్ళీ షేప్స్ షేప్స్లో ఫిల్అప్స్ అయితే చేశాను. మీరేంటంటే ఆల్రెడీ నిన్న షేప్స్ ప్రాక్టీస్ చేశారు కదా, మళ్ళీ వేరే పేపర్ మీద షేప్స్ గీసుకొని వాటిని ఫిల్అప్ అయితే చేయండి. మీరు ఈజీగా అయితే గీయగలుగుతారు. మీరు ఈ విధంగా చేశారంటే మాత్రం మంచిగా అయితే మీకు మెహందీ గీయడం అయితే వస్తుంది. నేను ఇందులో అయితే కొన్ని ఫిల్అప్స్ అయితే చెప్తున్నాను. అందులో ఇప్పుడు ఈ ఫిల్అప్స్లో కూడా షేడింగ్ ఉంది. నేను ఈ వీడియోకి అయితే ఒక ఫుల్ వీడియో అయితే ట్యాగ్ చేశాను. మన ఛానల్ ఆల్రెడీ బ్రైడల్ మెహందీ చెప్పినప్పుడు అందులో కొన్ని ఫిల్అప్ డిజైన్స్ అయితే చాలా అయితే చెప్పాను. ఆ ఫిల్అప్ డిజైన్స్ కూడా మనం ఈ షేప్స్లో అయితే యూస్ చేయవచ్చు. ఆ ఫిల్అప్ డిజైన్స్ ఎక్కడ ఆ వీడియోనైతే ఈ వీడియోకి అయితే ట్యాగ్ చేస్తాను. ఒకసారి మాత్రం మీరైతే చూడండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మాత్రం ఫాలో అయితే అవ్వండి. మనం చాలా రకాల ఫిల్అప్ డిజైన్స్ అయితే ఫిల్అప్ అయితే చేయవచ్చు. నేను బట్ ఏంటంటే కొన్ని కొన్ని సింపుల్గా అయితే మీకు అయితే గీసి అయితే చూపిస్తున్నాను. వీటితో కూడా మనం డిజైన్ ఎలా క్రియేట్ చేయాలి, చేసిన డిజైన్స్కి మనం ఇంకా డెప్త్గా ఎలా నేర్చుకోవాలనేది మాత్రం మీకు రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను. మీరు రెగ్యులర్గా అయితే ఫాలో అవుతా ఉంటే చాలామంది అయితే ఫాలో అవుతున్నారు. అక్క నేను ప్రాక్టీస్ చేస్తున్నా రోజుకో క్లాస్ అని మాత్రం చాలామంది చెప్తున్నారు. Thank you అండి ఫాలో అవుతున్న వాళ్ళందరూ. అదేవిధంగా మీరు నేర్చుకున్న దాన్ని మాత్రం మంచిగా ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా అయితే వస్తుంది. నేను రకరకాల డిజైన్స్ తోటి అయితే సింపుల్గా గీసే విధంగా అయితే నేను డిజైన్స్ అయితే మీకు నేర్పిస్తున్నాను. ప్రతి ఒక్క షేప్ని ఎలా గీయాలి, సింపుల్గా ఎలా గీయాలి అనేది మాత్రం చెప్తున్నాను. నేను ఫస్ట్ చెప్పిన షేప్స్ తోటే ఈ అన్ని షేప్స్ మాత్రం నేను డిజైనింగ్ అయితే చేశాను. మీరు ఈ ఈ క్లాస్ కంటే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే mehndi class Arabic mehndi class thirty వన్లో ఉన్న షేప్స్ని అయితే గీయండి. నేర్చుకుంటే మాత్రం ఈజీగా అయితే వస్తుంది. వీటిని నేర్చుకునే ముందు కంటే ముందున్న ఆ షేప్స్ నేర్చుకున్నారంటే ఈజీగా అయితే గీయగలుగుతారు. ఇప్పుడు నేను కొన్ని అయితే ఇట్లా బాక్సెస్ ఇచ్చి ఇట్లా ఫిల్లింగ్ చేయడం అని, అదేవిధంగా చెక్స్ గ్రిడ్స్ అన్నీ కలిపి అయితే నేనైతే చాలా డిజైన్స్ అయితే యూజ్ చేసి అయితే గీశాను. నేను ఒకసారి మాత్రం ఫిల్అప్ డిజైన్స్ అయితే ఒకసారి దీనికైతే ట్యాగ్ అయితే చేస్తాను. ఒకసారి మాత్రం ఆ వీడియో కూడా అయితే చూడండి. మీరు ఈ డిజైన్సే కాకుండా మీకు నచ్చిన డిజైన్స్ తోటి కూడా క్రియేట్ చే ఇదే ఫిల్అప్స్ అయితే చేయండి.
ఈ విధంగా రకరకాల డిజైన్స్ తోటి మనం ఫిల్అప్ చేసుకున్నామంటే ఈ షేప్స్ మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. వీటన్నిటితోటి డిజైన్ ఎలా క్రియేట్ చేసేయాలి, ఇప్పుడు మనం ఈ కొన్ని షేప్స్ని యూజ్ చేసి నెక్స్ట్ డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలి, పక్కన ఈ డిజైన్లో మనం ఏమేమి షేప్స్ యూజ్ చేసాము అన్నీ మాత్రం నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక డిజైన్ అయితే క్రియేట్ చేసి అయితే చెప్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ప్రాక్టీస్ అయితే చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను ప్రాక్టీస్ చేయండి అని. మీరు ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఈజీగా వస్తుంది. చాలామంది అయితే ఫాలో అయితే అవుతున్నారు. నేను మన సబ్స్క్రైబర్లు ఫాలో అయ్యే వాళ్ళ వాళ్ళ రిజల్ట్ కూడా మీకైతే చూపిస్తాను. కొన్ని కొన్ని వీడియోస్లో అయితే వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో, వాళ్ళు అంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసినవి కూడా మీకైతే చూపిస్తాను. మీరు కంపల్సరీగా మాత్రం ఫాలో అవ్వండి, అదేవిధంగా ప్రాక్టీస్ అయితే చేయండి. నేను మాత్రం కొన్ని సింపుల్గా ఈ విధంగా ఫిల్అప్ చేయడం అయితే చెప్పాను. మీరు మాత్రం ఈ షేప్స్ నేర్చుకోండి, అదేవిధంగా fillupdesigns అయితే నేర్చుకోండి. కోన్ మాత్రం వెయిట్ తక్కువ ఉండేలాగా చూసుకొని వాటితో ప్రాక్టీస్ చేస్తే మంచి యూజ్ అయితే ఉంటుంది, మంచిగా మీరైతే గీయగలుగుతారు. ఓకేనా? మీరైతే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా కొన్ని రకాల fillupdesigns అయితే నేనైతే ఫిల్లింగ్ అయితే చేశాను. ఈ క్లాసెస్ అన్నీ అయిపోయిన తర్వాత అయితే నేనైతే మెగా మెహందీ క్లాస్ అయితే ఒకటి స్టార్ట్ చేస్తాను. అంటే ఆ క్లాస్ విన్నారంటే మాత్రం మీకు మొత్తం వచ్చేలా కనీసం ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంటేజ్ మెహందీ వచ్చేలాగైతే ఆ క్లాస్ కూడా నేనైతే చేస్తాను. నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ మాత్రం సింపుల్గా ఈజీగా అర్థమయ్యేలాగే చేస్తున్నాను. ఇలాంటి లైన్స్ వచ్చినప్పుడు ఇలా హంస గీసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. అలాగే గీసుకున్నారంటే మంచి లుక్ అయితే ఉంటుంది. ఏదైనా కూడా మనం ఎలా గీసుకోవాలి, ఎలా మనం చేసుకో ఎలా డిజైన్ క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది, దాన్ని ఎలా ఫిల్అప్ చేయాలి అనేది మాత్రం మీకైతే చూపిస్తాను. మనకు వచ్చింది మాత్రం ముందు హ్యాండ్ మీద పెట్టి చూడండి. అప్పుడు కోన్ మనం పెట్టినప్పుడు బాగుండకపోయినా నెక్స్ట్ అది గో మంచిగా పండిద్ది కదా, మంచి రెడ్ కలర్ వచ్చి నాకు మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. మీరు మాత్రం ప్రాక్టీస్ అయితే చేయండి. నేను మన సబ్స్క్రైబర్స్ ఎలా ఫాలో అవు అంటే వాళ్ళు పెట్టిన డిజైన్స్ కూడా మీకు కొన్ని అయితే షేర్ చేస్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మంచి ప్రాక్టీస్ అయితే చేయండి. మన ఛానల్ వల్ల అయితే మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. మీకు మా మీరు మాత్రం నాకు ఎటువంటి మనీ పే చేయకుండా ఫ్రీగా నేర్చుకుంటున్నారు కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఈజీగా మెహందీ అయితే నేర్చుకోండి. మీరు ఇదే మెహందీ బయట నేర్చుకుంటే చాలా మనీ అయితే ఖర్చు పెట్టాల్సి అయితే ఉంటుంది. నేను చాలా ఈజీగా సింపుల్గా ట్రిక్స్ తోటి అయితే మీకు నేర్పిస్తున్నాను. నా క్లాస్ కనుక మీకు యూజ్ అవుతుందంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా రెగ్యులర్గా అయితే ఫాలో అయితే మాత్రం మంచి యూజ్ అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉన్న shapes. Thank you for watching. రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి.